హాయ్ అండి, రేగుపళ్ళ సీజన్ అయితే వచ్చేసింది. మరి రేగుపళ్ళతో మనం రేగు వడియాలు పట్టేసుకుందాం. బయట కొనుక్కునే కన్నా మనం ఇంట్లోనే రేగుపళ్ళు ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అయితే చూసేద్దాం రండి.
ఏ ఊరు నుంచి తెస్తున్నారు?
రేగులు కొంటండి.
రేగులుంట్లో మా బావ ఉన్నారండి.
ఎవరో మీ బావ?
మా ఎక్కడ ఆయనేనండి.
లాస్ట్కి వచ్చేసినాయా?
లాస్ట్కి ఏమొచ్చినాయి కాయలు? లాస్ట్కి వచ్చినా కాయలు ఎక్కడ బావుగా?
ఏంట్రా అయ్యి బాబు అన్ని
1 దగ్గర అంటే సిగ్గట్టుగానే ఇచ్చింది బాబు.
వాడు చూడు మీ అన్నయ్య.
బావగారేనా?
నాకేంటి
అబ్బులండి, అబ్బులు.
అబ్బులా?
ఆటో.
ఆటో అబ్బులా? ఇది చెన్నై కొడుకా?
ఆ.
మాకు పోయినా పని పోయినా.
అలా ఆవిడ నా దగ్గర ఎప్పుడు టేకలు తీసుకుంటున్నాను కదా, మీరు అట్లండి అని అంటాను.
రేగుపళ్ళు ఈ డిసెంబర్ నెలలోనే బాగుంటాయండి. ఉండకుండగా పుచ్చులు వచ్చేస్తాయి. ఇప్పుడైతే పుచ్చులు తక్కువగా ఉంటాయి. ఇప్పుడు తీసుకుని రేగువడియాలు పట్టుకుంటే చాలా బాగుంటాయి. మనకు సంవత్సరం పొడుగు నిల్వ ఉంటాయి.
రేగిపళ్ళు అయితే కొనేసామండి. ఇప్పుడైతే వీటిని నీట్గా కడిగేసి పొడి క్లాత్ మీద వేసుకుని చక్కగా తడంతా తుడిచేసుకుందాము. తుడిచేసుకుని అప్పుడు ఈ ముచ్చుకులు తీసేసుకుని కాయని పగలగొట్టి చూడాలి. అప్పుడు లోపల పుచ్చులు ఉంటే మనకు తెలుస్తుంది. చూడండి, ఈ రేగికాయల్ని ఇప్పుడు కడిగేసుకుందాము. చూడండి ఎంత బాగున్నాయో ఫ్రెష్గా, అసలు ఎక్కడ పుచ్చులు అనేవి లేవు. ఇప్పుడైతే కడిగేసుకుందాం. ముందే తొడలు తీసుకోకూడదండి, వాటర్ వెళ్ళిపోయి మనకి కాయలు అనేది నీరెట్టేస్తుంది.
మళ్ళీ
ఇప్పుడు కాయలు అయితే నీట్గా కడిగేసుకున్నాము. నేనైతే పుంజుడు కాయలు తీసుకున్నానండి. పుంజుడు కాయలు మనకు సంవత్సరం పొడుగు రేగుడీలు సరిపోతాయి మనం తినేదాన్ని బట్టి. కడిగేసి నేను బేషన్లోకి తీసేసుకున్నాను. ఫోటో మళ్ళీ.
చూడండి, రేగుపళ్ళు అయితే కడిగేసుకున్నాను నీట్గా. ఇప్పుడు పొడి క్లాత్ వేసుకున్నాను. పొడి క్లాత్ మీద ఇలా పోసేసుకోండి. పోసేసుకుంటే తడంతా ఆరిపోతుంది. లేదు అంటే పొడి క్లాత్తో పై పైన అలా తుడిచేయవచ్చు.
మీరు రేగు వడియాలు ఎప్పుడు పట్టుకున్నా మనం నీట్గా కడుక్కోవాలండి. కడుక్కున్నాక వాటర్లో వేసినంటే కడిగేయాలి. అలాగే ఉంచితే ఏమవుతుందంటే రేగుపళ్ళు అక్కడక్కడ పగిలి ఉంటాయి. ఆ పగిలిన రేగుపళ్ళల్లో వాటర్ వెళ్ళిపోయి వాటర్ పట్టేసి గుజ్జు గుజ్జుగా అయిపోతాయి. అందుకే వాటర్లో వేసినంటే తీసేసుకోవాలి, గుర్తుంచుకోండి.
కాయలు అయితే ఇలాగ ఆరపెట్టేసుకున్నాం కదండి. వీటిని తొడుములు తీసేసి కాయలు అయితే ఇలా చూసుకోవాలి, పగలగొట్టుకుని ఫ్రెష్గా ఉన్నాయో పుచ్చులు ఉన్నాయో అని చూసుకోవాలి. చూసుకుని అప్పుడు మనం రేగువడియాలను అయితే పెట్టుకుందాం. ఇప్పుడైతే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి. రేగువడియాలకి కాయలు అంత పుల్లగా ఉండకూడదండి. పండుకాయలు అయితే చక్కగా పుల్లగా ఉన్న కాయలు తీసుకుంటే మనము వడియాలు అసలు బాగోవు, పులిసిపోతుంది. అది గుర్తుంచుకోండి. కాయలు బాగా పండాలి. నేను తీసుకున్న కాయలు అసలు పులుపులేవండి, చాలా బాగున్నాయి. ఈ వారానికి ప్రాసెస్ చేసేది. ఇప్పుడు రేగికాయలు చక్కగా ఆరిపోయినాయండి. వీటిని ఒలుచుకుందాము. ఫస్ట్ ఈ తొడుమును తీసేసుకోండి. ఈ తొడుము ఉండకూడదు. తొడుమును తీసేసుకుని ఇలాగా చూసుకోవాలి. చూడండి, పుచ్చు ఉందా లేదో చూసుకోవాలి. అన్ని కాయలు ఇలా ఒలుచుకోవాలి. ఇలా నీట్గా బాగా చేసుకుంటేనే పురుగులు ఎక్కడన్నా ఉన్నాయనుకోండి మనకు కనిపిస్తాయి. ఇలా అన్నీ ఒలిచేసుకుందాము. ఇలా ఒలుచుకోవాలి. చూడండి, పుచ్చులు ఏమన్నా ఉంటే ఇలా పక్కకు తీసేసుకోవాలండి. బాగున్నాయి ఇలాగ వేరే గిన్నెలో వేసుకోవాలి. ఇలా అన్నీ చేసేసుకుందాము.
ఈ రేగుపళ్ళు వలవడానికి ఒక్కరితోనే పని అవ్వదండి. నేను, మా అమ్మగారు, మా అమ్మాయి ముగ్గురం కలిసి ఈ రేగికాయలను అయితే ఒలుచుకున్నాము. చాలా టైం పట్టింది మాకు.
రేగికాయలు ఆరేపటికి చీకటి పడిపోయిందండి.
రేగుపళ్ళు వలుచుకుని నైట్ అయిపోయింది కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మార్నింగ్ ఎలా తొక్కాలో చూపిస్తాను. నాకైతే ఇంత గుజ్జు వచ్చింది. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టి రేపు మార్నింగ్ పచ్చడి తొక్కుతాను. పార్ట్ 2లో చూడండి. Thank you.